Praise the Lord, hallelujah. సామెతలు 13వ అధ్యాయము 11వ వచనం మనం జాగ్రత్తగా పరిశీలన చేసినట్లయితే, మోసం చేత సంపాదించిన ధనం ఏమవుతుందంటే క్షీణించిపోద్ది. సహోదరి సహోదరుడా, దేవుడు చెప్తున్న మాట, మనం ఎవరినైనా మోసం చేసేవారుగా ఉన్నామా? ఎవరినైనా కడుపు మీద కొట్టి సంపాదించేవారుగా ఉన్నామా? అయితే మారుతాం. ఎందుకంటే దేవుడు లేకుండా సెలవిస్తున్న మాట ఏంటో తెలుసా? ఆ డబ్బు నిలబడదు, క్షీణించిపోతావు. ఆ డబ్బు పోద్ది, నీకున్న నీతి పోద్ది, నీకున్న పేరు పోద్ది. డబ్బే క్షీణించిపోవడం కాదు, ప్రతి ఒక్క పరిస్థితుల్లో నీకు నెమ్మది ఉండదు. చాలా పాపంగా దేవుడు ఇస్తున్నాడు. సమాధానం లేని బ్రతుకైపోతుంది. అందుకే ఎవరిని కూడా మనం కడుపు మీద కొట్టకుండా, అంటే అన్యాయమైన సంపాదన, మోసం చేసిన సంపాదన మనం సంపాదించకుండా బ్రతకాలి. క్షీణతలోకి వెళ్ళిపోకూడదు, దరిద్రంలోకి వెళ్ళిపోకూడదు అటువంటి సొమ్మును పట్టుకొని. అలాగే అన్యాయంగా సంపాదించిన సంపాదన మనం తెచ్చుకున్నట్లయితే, దాచుకున్నట్లయితే అది పాపం అని దేవుడు చెప్తున్నాడు కదా. ఇంకొక మాట కూడా మనం చదువుదాం. కష్టం చేసి కూర్చుకునేవాడు తన ఆస్తిని వృద్ధి చేసుకున్నాడు. ఇది కూడా దేవుడు చెప్తున్నమాట కదా. కష్టం చేసి ఏం చేయమంటున్నాడు దేవుడు? సంపాదించుకోమంటున్నాడు. తను వృద్ధి చేస్తా అంటున్నాడు దేవుడు. నీ కష్టాన్ని హాస్పిటల్ పాలలో వేయకంట, నీ కష్టాన్ని జులైగా ఖర్చు చేయనివ్వకంట, వ్యర్థంగా ఏ రూపాయి పోనీయకుండా దేవుడు ఏం